పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
అమరావతి రైతుల్లో జోష్ వచ్చింది. మొత్తం మీద అమరావతిలో రాజధాని నిర్మాణ ప్రక్రియని రాష్ట్ర ప్రభుత్వం జోరుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. అదే క్రమంలో అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులకు ఇవ్వాల్సినటువంటి రిటర్నబుల్ ప్లాట్స్ పైన కూడా ప్రభుత్వం శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే సిఆర్డీఏకి దీనికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, గతంలో రిజిస్ట్రేషన్ని గత ప్రభుత్వం ఆపేసినటువంటి నేపథ్యంలో లబ్ధిదారులు ఎవరెవరైతే ఉన్నారో, అలానే గన్నవరం ఎయిర్పోర్ట్లో విస్తరణకు సంబంధించి భూములు ఇచ్చిన వారికి కూడా రిటర్నబుల్ ప్లాట్లు ఇచ్చేటువంటి ప్రక్రియని రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇదే క్రమంలో సిఆర్డీఏ ఇప్పుడు ఒక తాజా నిర్ణయం తీసుకుంది. అమరావతి రైతులకి సంబంధించి రిజిస్ట్రేషన్ల ప్రక్రియను ముందుకు తీసుకెళ్లేందుకు తొమ్మిది రిజిస్ట్రేషన్ కేంద్రాలని అమరావతి ప్రాంతంలో ప్రారంభిస్తుంది. అలానే మరొక రిజిస్ట్రేషన్ కేంద్రం, మరొక రిజిస్ట్రేషన్ అని పూర్తిగా చెప్పలేం కానీ సమాచార సమన్వయ కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఎన్ఆర్ఐలు ప్రధానంగా విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు చాలామంది రాజధాని ప్రాంతంలో ప్లాట్లు కానీ భూములు కానీ కొనుగోలు చేశారు. అలానే హ్యాపీనెస్ట్ పేరుతో ఏర్పాటు చేసినటువంటి పెద్ద గేటెడ్ కమ్యూనిటీని సిఆర్డీఏ నిర్వహించేటువంటి ప్రణాళికను గతంలో వెలువరించింది. అందులో ప్లాట్లు కొన్నటువంటి వాళ్ళకు కూడా చాలా రకాల ఇబ్బందులు వస్తున్నాయి. వీరందరికీ కూడా సమాచార సమన్వయం కోసం మరొక కేంద్రాన్ని, మొత్తంగా పది కేంద్రాలని సిఆర్డీఏ ప్రారంభించింది. ఒకసారి చూద్దాం ఎక్కడెక్కడ ప్రారంభించింది, దీనివల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, దీన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మొత్తం రిజిస్ట్రేషన్లని పూర్తిగా వేగవంతం చేసేందుకు ఈ ఐదు రిజిస్ తొమ్మిది రిజిస్ట్రేషన్ కేంద్రాలని అందుబాటులోకి తీసుకొచ్చింది. జూన్ నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఏడు వందల నాలుగు ప్లాట్లు రిజిస్ట్రేషన్ పూర్తి చేసింది. అంటే జూన్ ఎప్పుడు, ఏ జూను, రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎలక్షన్స్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి రిజిస్ట్రేషన్ ప్రక్రియ రెండు వేల ఏడు వందల నాలుగు ప్లాట్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయింది. దీ ఇప్పుడు ఉన్నటువంటి అర్జెన్సీని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఏ నిమిషం ఏం జరుగుతుందో అనేటువంటి ఆందోళన ప్రజల్లో పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి ఇబ్బంది రాకుండా అందరిలోనూ కాన్ఫిడెన్స్ని బిల్డప్ చేసేటువంటి క్రమంలో సిఆర్డీఏ ఈ నిర్ణయం తీసుకుంది. నవులూరు, కురుగల్లు, నిడమర్రు, పెనుమాక, ఉండవల్లి, రాయపూడి, ఉద్దండరాయనపాలెం, వెలగపూడి, వెంకటపాలెం ఈ తొమ్మిది చోట్ల కూడా రిజిస్ట్రేషన్ కేంద్రాలని సిఆర్డీఏ ప్రారంభించింది. ఇక్కడికి వెళ్ళి క్లారిఫికేషన్ కావాల్సిన వాళ్ళు, అంటే కొంతమందికి రిజిస్ట్రేషన్కి సంబంధించినటువంటి ధ్రువపత్రాలను ఇచ్చారు, అయితే రిజిస్ట్రేషన్ కాలేదు, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి అలాట్మెంట్ విషయంలో ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ క్లారిటీ తీసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించినటువంటి సమాచారం సిఆర్డీఏ అధికారులు ఒక తేదీని నిర్ణయించి ఇన్ఫామ్ చేస్తారు. ఆ సమయానికి అక్కడికి వెళ్ళి ప్లాట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వర్క్ ప్రెషర్ తగ్గించుకునేటువంటి క్రమంలో వర్క్ డివిజన్ ప్రాసెస్ని ఏపీసీఆర్డీఏ అమలు చేస్తుంది. అటు గన్నవరం పరిధిలో స్థలాలు ఇచ్చినటువంటి వారిని కూడా, వారి కోసం కూడా ఒక ప్రత్యేక కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. డిసెంబర్ పదిహేనవ తేదీ నుంచి అమరావతిలో పనుల పునఃప్రారంభానికి సంబంధించి వరుస నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. సిఆర్డీఏ కూడా అమలు చేసేటువంటి ప్రక్రియలో ముందుకు వెళుతుంది. కొత్తగా అమరావతిలో మౌలిక వసతుల కల్పన, అలానే నిర్మాణాల కొనసాగింపు, ఆగిపోయిన నిర్మాణాల నాణ్యత పరీక్షలకు సంబంధించి కూడా దాదాపు పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైగా పనులకు సంబంధించినటువంటి టెండర్లను రిలీజ్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇవన్నీ కూడా డిసెంబరు నెలాఖరు నాటికి పనులు ప్రారంభించే దిశగా ప్రణాళికను సిద్ధం చేసినటువంటి నేపథ్యంలో ప్లాట్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియని వీలైనంత వేగంగా పూర్తి చేయడము, అలానే ఈ ప్లాట్ల అలాట్మెంట్ జరిగినటువంటి ప్రదేశాల్లో కాలనీల అభివృద్ధికి సంబంధించి రహదారులు, డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ, విద్యుత్ సరఫరా వ్యవస్థలు వీటన్నిటికీ సంబంధించి కూడా రేపు ఇవ్వబోయేటువంటి టెండర్లలో అంటే మౌలిక వసతుల కల్పన ప్రాజెక్టుల్లో రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల వరకు రైతులకి ఇస్తున్నటువంటి రిటర్నబుల్ ప్లాట్లు, కాలనీలు ఉన్నటువంటి ప్రదేశాల్లో పనులు ప్రారంభించేందుకే టెండర్లు పిలవడానికి సన్నద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో ప్లాట్ల రిజిస్ట్రేషన్ అనేది యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అందుకే సిఆర్డీఏ తొమ్మిది కేంద్రాలను ఏకంగా ఓపెన్ చేసింది. ఈ రిజిస్ట్రేషన్ల ప్రక్రియని ఇమీడియట్గా అక్కడి నుంచి ప్రారంభిస్తున్నట్టుగా కూడా సిఆర్డీఏ అధికారులు ప్రకటించారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో అంటే పది పదిహేను రోజుల్లోనే రిజిస్ట్రేషన్ల ప్రక్రియను పూర్తి చేయాలని సిఆర్డీఏ టార్గెట్గా పెట్టుకుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.